ಭಕ್ತರಿಗೆ ವಿನಂತಿ. ಶ್ರೀನಿವಾಸನ ವಿಶೇಷ ಸೇವೆಗಳು ರಿಯಾಯಿತಿ ದರ 300 ರೂಪಾಯಿ. ವಿಶಿಷ್ಟ ಪ್ರದೇಶದ ಸ್ಥಳಗಳಿಗೆ ಬರುವ ಭಕ್ತರು ಭಾರತೀಯ ಸಂಪ್ರದಾಯ ವಸ್ತ್ರಧಾರಣೆಯನ್ನು ತಪ್ಪದೇ ಪಾಲಿಸಬೇಕೆಂದು ಕೋರಲಾಗುವುದು. ಪುರುಷರು.
వెంకటేష్ ఈరోజు డ్రైవర్లు మరియు ఓనర్స్ అందరికీ కూడా ఈరోజు మీ అందరినీ కూడా ఇక్కడ పిలిపించడం జరిగింది. సో మొదటిగా మీ అందరికీ కూడా హోల్డ్ చేస్తున్నాను. సో ఇటు పోలీసు, ఇటు విజిలెన్స్కి రెండింటికి కూడా ప్రస్తుతానికి నేనే ఇన్ఛార్జ్గా ఉన్నాను. జరుగుతున్న విషయాల దృష్ట్యా అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఈరోజు మీ అందరినీ కూడా పిలిపించడం జరిగింది. దాంట్లో లాస్ట్ వన్ వీక్లో తిరుమలకి పైకి వచ్చేటటువంటి రెండు వెహికల్స్ ఓవర్ హీట్ అయిపోయి మన కానీ సకాలంలో కానీ స్పందించకపోతే ఫైర్ టెండర్ కానీ పోలీసు వారి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ ఎంతమంది ఉన్నారు టోటల్గా మనకు? మీరందరూ కూడా చాలా కాలం నుంచి, చాలా ఏళ్ళ నుంచి రావటం కానీ, వాళ్ళని ఈ పుణ్యక్షేత్రంలో వాళ్ళకి దర్శనం జరిగేలా చూడటంలో కానీ మీరు చాలా పెద్ద పాత్ర పోషించుంటారు. కానీ మనం మరొకసారి సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ పట్ల కూడా అట్లాగే తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో దానికి చెప్దామని ఈరోజు మనం పిలిచాము. ముందుగా మొదలుపెట్టినట్లయితే ఒకటి మనకు ప్రధానంగా న్యూస్లో ఎక్కువగా వస్తున్నటువంటి విషయం ఏంటంటే మనకు తిరుమల పైకి అన్ప్రొహిబిటెడ్ అంటే ప్రొహిబిటెడ్, అన్ప్రొహిబిటెడ్, ప్రొహిబిటెడ్ వెహికల్స్లో వచ్చేటటువంటి వాళ్ళే మీకు తెలుసు, మీకు తెలియకో ఏదో ఒక విధంగా కొన్ని పైకి వస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. దాని పట్ల మీరందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా మీకు ప్రయాణ తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు, రెండు విధాలు జరుగుతాయి. తప్పు అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు మటుకు మీరు వచ్చేటప్పుడు, మీ ప్రయాణికులు తీసుకొచ్చేటప్పుడు ఖచ్చితంగా law and order police కావచ్చు, వెహికల్ మన విజిలెన్స్ కావచ్చు, అభిమతం కానీ మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేది మాకు లేదు. కానీ మీరు కానీ కూడా ఉంటున్నాయి. కొంచెం వాటిని ఫిట్నెస్ ఒకటి మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అనేది ఒక ప్రామాణికం. 15 ఏళ్ళ దాకా వెహికల్స్ మనం అలౌ చేయొచ్చు. ఆ తర్వాత మళ్ళీ వాటి యొక్క ఫిట్నెస్ లేకపోతే వాటిని ప్రాపర్గా సర్వీసింగ్ చేస్తే ఇంకో సంవత్సరం, ఇంకో సంవత్సరం పెంచొచ్చు అనేది ఒకటి ఉంది. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఒక వెహికల్ ఒక ప్లెయిన్ ఏరియా వ్యత్యాసం అయితే ఖచ్చితంగా ఉంది. మన ప్లెయిన్ ఏరియాలో బండిలో ఉండేటువంటి దిగేటప్పుడు ఇగ్నిషన్ ఆఫ్ చేసేసి న్యూట్రల్లో పెట్టేసి కొన్ని సూచనలు కూడా ఇచ్చాం. ఏ ఏ కారణాల వల్ల బండిలోంచి మంటలు వస్తున్నాయి డీటెయిల్గా సూచనలు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒకటి ఏంటంటే ఎక్సెస్గా కారణం, ఎక్సెస్ లగేజ్ వేసుకోవడం ఒక కారణం, too many passengers overloaded passengers ఒక కారణం, లాంగ్ డిస్టెన్స్ బ్రేక్ యొక్క అప్లికేషన్ ఆఫ్ బ్రేక్ కూడా ఒక కారణం అని చెప్పి, సో కొంచెం దాని పట్ల కూడా మీరు విట్నెసెస్ చూసి వాళ్ళకి నోటీసులు ఇవ్వడము, వాళ్ళు దాని పట్ల ఎప్పటికప్పుడు ఎంతో మంది ప్రయాణికులు వస్తారు. సో మీ బండి సరిగ్గా బాగలేక ఏదైనా పోయే అవకాశం ఉంది. సో ఆ భారం అనేది మన జీవితం మీద ఎప్పటికీ ఉండిపోతుంది. మన బండిలో ఎవరైనా ప్రాణాలు పోయినాయి, మన బండి వల్ల ఎవరికైనా ప్రాణాలు పోయినాయి అంటే మనకు అది జీవితకాలం అది తెలియని ఒక ఒక చెరగని ముద్ర అయిపోతుంది మనకి ఎప్పటికీ కూడా మానసికంగా అది ఒక పెద్ద క్షోభలాగా ఉంటుంది. కాబట్టి అటువంటి పరిస్థితి లేకుండా మీరు మీ డ్రైవింగ్ స్కిల్స్ కావచ్చు, మీ వెహికల్ కావచ్చు, జాగ్రత్తగా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసినప్పుడు కానీ అదర్ టెస్ట్ చేసినప్పుడు వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా సీరియస్ లీగల్ యాక్షన్ తీసుకున్నా వాళ్ళు కూడా ఖచ్చితంగా బార్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా దయచేసి ప్రయాణికులు ఉన్నప్పుడు మటుకు డ్రింక్ చేయడమో లేకపోతే తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఏం పర్వాలేదు, ఇందులో భయపడాల్సిన అవసరం లేదు. 15 సంవత్సరాలు దాటింది. రైట్.
సరే, ఇంకెవరికి ఎటువంటి ప్రశ్నలు ఎటువంటి సందేహాలు లేకపోతే మనం ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిద్దాము. సో ముగించే ముందు మరొక్కసారి అందరికీ కూడా మరొక్కసారి చెప్తున్నాను, మన తిరుమల యొక్క వచ్చేటటువంటి యాత్రికులందరికీ సేఫ్గా ఉండేది మన అందరి యొక్క సమిష్టి బాధ్యత. సో దీంట్లో మనం అందరం కూడా పోలీసే కాదు, విజిలెన్సే కాదు, ఈవెన్ ఆటో డ్రైవర్లు కూడా, మీరు సార్ నాకు ఆటో ఆటో వస్తుంది, మన ట్రావెల్స్ సంబంధించిన డ్రైవర్స్ అందరూ.